ప్రియ స్నేహితులారా, ఆదివార వేదవాక్యం వేదికకు స్వాగతం. ఎలా ఇవ్వగలను? ఎక్కడ నుంచి తీసుకురాగలను? ఏమి ఇవ్వగలను? సామాన్యకాల పదిహేడవ ఆదివారంలో ప్రవేశించి మనకు రానున్న ఐదు ఆదివారాల్లో మనం యోహాను సువార్త ఆరవ అధ్యాయం నుంచి మనం సువిశేషాన్ని ఆలకించబోతున్నాం. పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమును నేనే అనే బోధనను యేసు ప్రభు మనకు పరిచయం చేస్తూ దానికి ఉపోద్ఘాతముగా ఐదు వేల మంది ఆకలిని తీర్చిన అద్భుతాన్ని మనకు ఈ ఆదివారం రోజున సువిశేషం మనకు ప్రసాదిస్తుంది. ఆకలి గురించి, సంతృప్తి గురించి మాట్లాడుకుందాం. మనం యేసు ప్రభు వద్దకు మన దగ్గరున్న వస్తువులను, మన తెలివితేటలను, మన దగ్గరున్న వనరులను తీసుకువచ్చినట్లయితే యేసు ప్రభు అద్భుతమును చేయగలడు. ఈ యొక్క యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో యేసు ప్రభు నేనే పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమును అని తెలియచేస్తూ బోధిస్తూ ఈ యొక్క దివ్య సప్రసాద కార్యాన్ని, అర్పణలను తీసుకునుట, ఆశీర్వదించుట, విరచుట, పంచుట అనే కార్యాన్ని మన మనకు పరిచయం చేస్తున్నాడు. ఇటువంటి దివ్య సప్రసాద కార్యములోనికి మనల్ని కూడా ఆహ్వానిస్తూ భాగస్వాములను కమ్మని చెప్తున్నాడు. యేసు ప్రభును అనుసరించిన ఆ ఐదు వేల మందిలో బహుశా చాలా మంది ప్రజలు వారితో ఏదో ఒక రకమైన ఆహారాన్ని తీసుకుని వెళ్ళి ఉంటారు. ఈ యొక్క అద్భుతాన్ని మనం కేవలం రొట్టెలు చేపల అద్భుతం లాగా చూడకుండా ఈ యొక్క అద్భుతాన్ని మానవుల అద్భుతంగా చూడాలి. యేసు ప్రభు వారి దగ్గర ఉన్న వాటిని తీసుకొని వాటిని ఆశీర్వదించి పంచినచో ప్రతిరోజు అద్భుతమే జరుగుతుంది. ఫిలిప్పు ఇలా అన్నాడు, ఈ యొక్క పరిస్థితిలో మనం ఏమి చేయలేం, పరిస్థితి చేజారిపోతుంది అని. ఆంద్రయ అన్నాడు, నేనేమి చేయగలనో చూస్తాను, మిగతాది యేసు ప్రభు చేయగలడు అంటూ ఒక బాలుని యేసు ప్రభు వద్దకు తీసుకుని వచ్చాడు. ఆ బాలుని వద్ద అద్భుతమునకు కావలసిన వనరులు ఆంద్రయ యేసు ప్రభునకు పరిచయం చేస్తూ తద్వారా ఆకలిగొన్న ఆ జనులకు ఆహారాన్ని పంచగలిగాడు.
మనకు కూడా చాలా సులభం. మొదటి పట్టణంలో ఎలీషా ప్రవక్త చెప్పినట్లు ఈ యొక్క ఆహారాన్ని వంద మందికి ఎలా పంచగలను? సువిశేషంలో ఫిలిప్పు పలికినట్లు రెండు వందల రోజుల వేతనములు కూడా వీరి అందరికీ ఆహారాన్ని పంచుటకు సరిపోవు అంటూ చెప్పటం చాలా సులభం. కానీ ఆలోచిద్దాం ఒకసారి. తల్లిదండ్రులు తమ బిడ్డలను యేసు ప్రభు వద్దకు తీసుకువచ్చి పరిచయం చేసినచో ఆ బిడ్డ, ఆ కుమారుడు, ఆ కుమార్తె చేయబో అద్భుత కార్యాలు ఎంతో గొప్పవిగా ఉంటాయి. అలాగే సత్యోపదేశం బోధించే ఒక ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయురాలు కూడా ఒక క్రైస్తవ బాలునిలో, బాలికలో ఉన్న వనరులను గుర్తించి క్రీస్తు ప్రభువునకు ప్రసాదించినచో ఆ వ్యక్తి చేయబో అద్భుత కార్యాలు ఎంతో గొప్పవిగా ఉంటాయి. ఆంద్రేయ కూడా నేనేమి చేయగలను అని అనుకుని ఉండవచ్చు. కానీ ఈ యొక్క బాలుని వద్ద ఉన్న వాటిని నేను యేసు ప్రభునకు పరిచయం చేసినచో, ఈ యొక్క వనరులను యేసు ప్రభునకు ఇచ్చినచో యేసు ప్రభు అద్భుతం చేయగలడు. మనందరి వద్ద, నీ వద్ద, నా వద్ద, మనందరి వద్ద అద్భుతమునకు కావలసిన వనరులు ఎల్లప్పుడూ ఉంటాయి. కొంచెమే కావచ్చు, స్వల్పమైనది కావచ్చు, కానీ ఆ కొంచెమును, ఆ స్వల్పమైన దానిని, ఆ వనరులను యేసు ప్రభు పాదాల వద్ద పెట్టినచో యేసు ప్రభు వాటిని స్వీకరించి, ఆశీర్వదించి, త్రుంచి పంచగలడు. మన ఆకలిని తీర్చగలడు. ఆకలి గురించి, సంతృప్తి గురించి మాట్లాడుకుందాం. మాట్లాడుకునే ముందు మన దగ్గర ఉన్న వనరులను నేను యేసు ప్రభు వద్ద పెట్టగలనా? ఎందుకనగా మనం అలా చేసినచో మనం అనుభవించబోయే అద్భుత కార్యాలు లెక్కకు మించినవిగా ఉంటాయి. అదే విషయాన్ని మనం నేటి సువిశేషం ద్వారా, రెండవ పఠనం ద్వారా ఎప్పుడైతే మన దగ్గర ఉన్న వనరులను యేసు ప్రభు వద్ద పెడతామో, మనందరం ఐక్యత మధ్యముతో ఐక్యముగా ఒకే దేహము, ఒకే ఆత్మ, ఒకే నిరీక్షణ, ఒకే జ్ఞానస్నానము, ఒకే ప్రభువు, ఒకే దేవుడు అంటూ ఆ ఐక్యమత్యంలో మనం మనం దినదినాభివృద్ధి చెందగలము. అప్పుడప్పుడు ఓ నా దగ్గర ఇంతే ఉన్నది, నా దగ్గర ఉన్నది కొంత మాత్రమే, ఇది ఏ పాటి అంటూ మనం నిరుత్సాహమును ప్రదర్శించవచ్చు. కానీ మన దగ్గర ఉన్న ఆ కొంత మొత్తమును యేసు ప్రభు వద్ద పెట్టినచో యేసు ప్రభు దానిని సమృద్ధిగా పంచగలడు. మనందరి వద్ద, నీ వద్ద, నా వద్ద ఆ అద్భుతమును కావలసిన వనరులు పుష్కలంగా ఉన్నాయి. కొంత నీ దగ్గర, నా దగ్గర, మనందరి దగ్గర యేసు ప్రభు వద్ద పెట్టినచో దివ్య సప్రసాద అద్భుతమును మనం ప్రతిరోజు అనుభవించగలము. ఆ ఐక్యతలో మనం ఎదగగలము. ఎలా ఇవ్వగలను? ఎక్కడ నుంచి తేగలను? ఏమి ఇవ్వగలను? మనందరి దగ్గర ఉన్న వనరులను యేసు ప్రభు వద్ద ఉంచి ఐక్యమత్యంలో పెరుగుతూ ఈ యొక్క క్రీస్తు ప్రభు అందించే పరమ ప్రసాదాన్ని నిండుగా లోకొందాం. దేవుడు మనల్ని సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. గురుశ్రీ ప్రవీణ్ లక్కిశెట్టి.